వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వం అమరావతి నిర్మాణం పేరుతో పెద్ద ఎత్తున అవినీతి చేస్తున్నట్లు పేర్కొన్నారు. YSRCP లీగల్ సెల్ ప్రతినిధులతో తాడేపల్లి నిర్వహించిన భేటీలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో న్యాయం, ధర్మం కనిపించని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. చంద్రబాబు నాయకత్వంలోని ప్రభుత్వం తప్పుడు కేసులు, తప్పుడు సాక్ష్యాలతో ప్రతిపక్ష నేతలపై దాడులు చేస్తున్నదన్నారు. బాధితుల తరపున న్యాయవాదులు నిలబడాలని, వారి సేవలకు పార్టీ ఎప్పటికీ గుర్తింపు ఇస్తుందని హామీ ఇచ్చారు.
పాత్ర ఏమిటో నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తూ ఉన్నారు అని అంటే అది న్యాయవాదులేనే చెప్పాలి. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టుగా, కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడు అన్నట్టుగా, పిటిషన్ వేయకపోతే, న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు. కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది.
ఫిర్యాదు చేయవచ్చని, ఆ ఫిర్యాదులు డిజిటల్ లైబ్రరీ రికార్డ్ అవుతాయని, ఆధారాలపై తగిన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని హామీ ఇచ్చారు.